జస్టిస్ చంద్రకుమార్ గారు ఆశయం ఏమిటనంటే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే పోరాటంలోని భాగంగా ఇది నాలుగవ సమావేశం. ఈ సమావేశంలో చాలామంది అంటే వరంగల్ నుంచి కానీ, తర్వాత ఏంటి మందమర్రి నుంచి, తర్వాత ఇట్లా దూరం దూరం నుంచి వచ్చారు. జనగాం నుంచి, తర్వాత చేర్యాల నుంచి, ఇట్లా వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. వారేంటంటే జరుగుతూ ఉన్నందుకు జస్టిస్ గారికి మనవి చేసుకోవడానికి కొన్ని ప్రాంతాల నుంచి తరలి వచ్చారు. ఎందుకనంటే ఒక మంచి సదుద్దేశంతో ముందుకు పోతున్నటువంటి జస్టిస్ చంద్రకుమార్ గారి ఆశయాన్ని మళ్ళీ మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలని. అలాగనే మొన్న ఇరవై ఐదు నాడు మనం రాసినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కొన్ని కరెక్షన్స్ లేదా దానిలో సంబంధించినటువంటి కొన్ని సమన్వయ వాక్యాలకు సంబంధించి కొన్ని చేర్పులు మార్పులు జరిగినాయి, అవి కూడా ఆవిష్కరిస్తారు. రెండో విషయం ఏమిటనంటే ఈనాడు అనేక మంది ఉద్యమకారుల సంఘాలు వచ్చినాయి. ఆ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు మాట్లాడతారు. అదే మరి ఈ దీనికి ఈరోజు ఈ సభ అంటే ఈ దీనికి సంబంధించిన ప్రెసైడింగ్ ఎవరు చేస్తారు అది చెప్పాలి. మరి సార్ చేస్తారా? అటువంటి ఒక కమిటీని వేస్తున్నటువంటి సందర్భం ఇది. వివిధ సంఘాల వాళ్ళు వచ్చారు కదా, ఆ గుర్తు అంటే వాళ్ళ సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారు మీ సంబంధించినటువంటి వాటికి జస్టిస్ గారికి మీరు మీ సంబంధించినటువంటి ఇద్దరి పేర్లు చెప్తే మరి సారు రాస్తారు. ఎవరైనా ఏం లేదు, మీరు చెప్తుంటే నేను రాయమని చెప్తాను, రాస్తారు. ఇవాళ ఆ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఫర్దర్ కార్యక్రమానికి సంబంధించి జస్టిస్ గారు చాలా ఏం చేస్తారనే దాని మీద మళ్ళీ మాట్లాడతారు. ప్లీజ్ మొదట మాత్రం మీరు చెప్పండి సార్. రాగం మాత్రం చాలా బాగుంది. మనకు కావాల్సింది ఏమిటి? రాగం, తాళం, పల్లవి. ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి. ఆ పల్లవిలో విద్యార్థుల సంబంధించినటువంటి అమరవీరుల గురించి పాడుతూ ఉంటే శరీరం పులకించిపోతుంది. ఒక్కరా ఇద్దరా? నిజంగా ఆర్ట్స్ కాలేజీలో నేను పనిచేసినప్పుడు, అంటే ఇరవై రెండేళ్ళు పనిచేశాను ప్రొఫెసర్గా, అక్కడ ఒక్కొక్కరిని చూస్తుంటే ఒక్కొక్క బాధ అనిపించేది. ఒక్కొక్క నాడు ఒక్కొక్క దాడి జరుగుతూ ఉండేది. ఆ తర్వాత మనకు తెలియకుండానే చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతమంది పదమూడు పదమూడు వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. తర్వాత మనకు అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది చనిపోయినారు. ఇంకా లెక్కకు రాని వాళ్ళు వెయ్యి మంది చనిపోయినారు. తర్వాత గాయపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఎనిమిది మంది గాయపడ్డ వాళ్ళు శంషాబాద్ నుంచి వస్తున్నారు. రండి మీరు కూడా మరి జస్టిస్ మరి మనకు ఆయనకు మీరు మీ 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 వివేదన నివేదన ఏంటో మీరు ఇచ్చు ఇవ్వుకోవచ్చు. ఎందుకనంటే కొంత అది ఉంటుంది. మేమంటే ఏదో పెద్దవాళ్ళము, అరవై తొమ్మిది వాళ్ళము, ఈ ఇతర వాళ్ళటువంటి వాళ్ళకు కూడా చాలా అనుభవం ఉన్నది. కానీ పోరాటం ఒక్కటే. కానీ దాంట్లో జరిగినటువంటి ఒక కొన్ని కొన్ని పరిణామాలు వేరు వేరు ఉన్నాయి. మా మా అప్పుడు చాలా అమాయకంగా ఉండేది. ఆనాడు సంఘాలు లేవు, ఏమీ లేవు. నేనే ఒక సంఘాన్ని పెట్టాను, అది కూడా కాకతీయ కల్చరల్ అసోసియేషన్ అని. ఆనాడు కాలేజీ ఉండేసి మంచి పేరు పెట్టామని అన్నారు. పదకొండు మంది ఉద్యమకారులం పాటలు పాటలు పాడే వాళ్ళ ఉన్నాం. మాది ఒక బృందం లాగా. ఆ బృందంలో ఎనిమిది పాటలు నేనే రాశాను, నేనే చదివేది. ఆ తర్వాత ఏమైంది అని అంటే మనం అది ఈయన వచ్చింది, ఎవరంటే ముచ్చర్ల సత్యనారాయణ వచ్చారు. ఆయన నాలుగు పాటలు పాడేవాడు, అందులో హిందీ పాటలు రెండు ఉండేది. కానీ మనం అమాయకులకు, తర్వాత గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు ఈ హిందీ రాకపోయేది కదా, కొంచెం నిరసన చేసేవాళ్ళు. అంటే అంతేకాదు, మళ్ళీ మళ్ళీ ఆయన చాలా పుంజుకొని Telangana సోదరా తెలుసుకో నీ బ్రతుకు, మోసపోతివ నీవు గోసపడతావని చాలా చక్కనైన పాట. అసలు ఏమిటి అని అంటే అది అలవోకగా పోతూ ఉంటుంది ప్రతి వాడికి. అసలు Telangana పరిస్థితి ఏమిటి, Telangana లో జరుగుతున్నది ఏమిటి, ఆంధ్రలో ఏమవుతున్నారని నేనే రాశాను. ఆంధ్రమాత పిన్నమైందో నా సామిరంగా ఆరగించి వెళ్ళ చూసిందో అని. కానీ ఉల్లి చెట్టు మళ్ళీ కాదు, పిన్నమ్మ తల్లి కాదు, ఆంధ్రమాత పిన్నమ్మ నా సామిరంగా ఆరగించి వెళ్ళ చూసింది అని నేనే రాశాను. అంతేకాదు, నా Telangana సమరాలకు నిలువైన నేల, మొట్టమొదట వెట్టి పనిని తుదముట్టించిన నేల అంటూ అప్పుడు చాలా శ్రావ్యంగా రాసేవాళ్ళం. కానీ ఆ రోజులు వేరు. తర్వాత వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఏదైనా Telangana సభలు జరిగితే ధూమ్ధామ్ అని పెట్టేవాళ్ళు. కానీ నేను ఆ రోజులలో ఈ కాకతీయ కల్చరల్ అసోసియేషన్ పెట్టి దానికి సంబంధించినటువంటి వాళ్ళు దుమ్ము దుమారం అని పెట్టాను. అదేం చేశారు, యోహో అనేటువంటి ఒక వీరు టీవీ వాళ్ళు దాన్ని ఒక అంటే ధూమ్ధామ్ లాగా పెట్టుకొని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఆయన ఏం చేశారు, నా ఇంటర్వ్యూ స్వామి సార్ వినాలని నాకు పంపించారు. అందులో దుమ్ము దుమారం అని ఉన్నది. అరే ఈ దుమ్ము దుమారం ఎక్కడి నుంచి పదం తీసుకున్నారు, ఎవరిది ఇది, ఏమిటి అని వాళ్ళని అడిగాను. అడిగితే ఆయన ఏమన్నాడు, ఎవరో తెలియదు అంటే, అయ్యో కాదు అని ఆయన. దీని మీద రీసెర్చ్ కూడా జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో కాకతీయ కల్చరల్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు నల్మద స్వామి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమకారులలో ఆయన వాగ్గేయకారుడు. ఆయనతో పాటు మనకు ఈ ఈ అంటే ముచ్చర్ల సత్యనారాయణ, తర్వాత రాజారావు, అంటే ఈ వీళ్ళకి సంబంధించిన ఈ దొరవారి ఊరే వాళ్ళది కూడా. కాబట్టి ఆయన కూడా మాతో ఉండేవాడు. మహబూబ్ నగర్లో ఎవరు ఉండేది కాదు, అతని పేరు గుర్తులేదు, ఆయన పేరు రావు కూడా. కానీ ఈ ఇవన్నీ మర్చిపోయాను. కానీ ఇదంతా మర్చిపోయి ఒక రచయిత, పెద్ద రచయిత, ఆయనకు కొమ్ములు రాలేదు కానీ కొమ్ములు పెట్టాడు కేసీఆర్. పెట్టేసి ఇక కుమ్మరా అన్నాడు. ఆయన ఇది Telangana ఈ దీని మీద ఉద్యమం మీద ఏం కుమ్ముతున్నాడు అని అంటే, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉద్యమం అనే దానికి సిద్ధాంతం లేదు, అంతేకాదు అక్కడ కవులు లేరు, ఒక్క కాళోజీ తప్ప అసలు కళాకారులు కూడా లేరు, ధూమ్ధామ్ లాంటివి ఏమీ లేవని అన్నాడు. ఒక్కసారి నా చరిత్ర వెనుక చూసుకుంటే నీకు తెలుస్తుంది. నేనే రాశాను దానికి అంటే దాని కౌంటర్గా నేను రాశాను అంటే Telangana ఉద్యమ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అని రాశాను. అందులో కవులను దాదాపుగా అరవై మంది కవులను చూపించాను. తర్వాత వాగ్గేయకారులను ఎనిమిది మందిని చూపించాను నాకు తెలిసినటువంటి వాళ్ళని. కాబట్టి ఉద్యమకారులు లేవని కాదు, ఎప్పుడైనా కూడా కళాకారుడు లేకుండా ఉద్యమం రాదు. రెండవది ఏంటంటే సిద్ధాంతాలు లేకుండా ఉద్యమం నడవదు. కాబట్టి ఆనాడు ఆ సిద్ధాంతం ఏమిటనంటే అది ప్రత్యేక Telangana అని ఒక ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటిది Telangana సాధన కోసం ఒక రాష్ట్రమే రావాలని అట్లా పోరాటం చేశారు. నిజానికి అరవై తొమ్మిదిలో ఫిబ్రవరిలో పుట్టినటువంటి టీపీఎస్ అంటే Telangana ప్రజా సమితి ఎన్నాళ్ళు పనిచేసింది అని అంటే దాదాపు వర్క్ చేసి, అంటే అది తీవ్రంగా వర్క్ చేసింది మాత్రం ఏడు నెలలే, అది ఉన్నది మాత్రం పదకొండు నెలలు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఇరవై ఆరు నవంబర్ వరకు దాన్ని చెన్నారెడ్డి మూసేశారు. ఎందుకు అని అంటే చెన్నారెడ్డికి అనేకమైనటువంటి వ్యాపకాలు ఉంటాయి. అందులో ఆ పై ఎవరైతే కేంద్రంలో ఉన్నారో వాళ్ళతోటి ఆయన్ని సాహిత్యం నడుస్తున్నాడు కాబట్టి లేదా సహచరిగా నడుస్తున్నాడు కాబట్టి అలా ఆపేశారు. ఆపేసిన తర్వాత ఏమైంది అని అంటే మీరు చూడండి, మనము మబ్బును చూసి ఏదో ఒలకబోసుకున్నట్టుగా మేము చదువుకునేటివన్నీ కూడా బాగా మేము బాయ్కాట్ చేసేసి మీ పరీక్షలను కూడా బహిష్కరించారు. మా సంగతి ఏమైంది? ఎవరికి ఉద్యోగం దొరకలేదు. ఏదో లక్కీలు నాకంత ఉద్యోగం దొరికింది అది వేరు, కానీ చాలామంది అన్నట్టు నైంటీ పర్సెంట్ నిరుద్యోగులు అయినారు. మరొక విషయం ఉన్నది ఏంటంటే ఆయన మురిపించి చెరిపించి చేసింది ఏమిటనంటే టీపీఎస్కు ఉన్నటువంటి అధ్యక్షుడిని ఆయన నమ్మించి చెన్నారెడ్డి అధ్యక్షుడైనాడు. ఒకవేళ ఆయనకు ఉన్నటువంటి పరిస్థితి ఏమిటనంటే ఆయన ఎమ్మెల్యే గెలిస్తే ఆయన వందే మాత్రం ఏం చేశాడంటే ఈయన అక్రమంగా గెలిచాడనేటువంటి ఒక కేసు పెడితే అది హైకోర్టులో పోయింది. ఆయనకు ఆరు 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 సంవత్సరాలు బహిష్కరణ, అంటే ఆరు సంవత్సరాల వరకు ఆయన ఎన్నికల్లో పాల్గొనొద్దన్నారు. మరి ఈ మధ్యన ఏం చేయాలి అని అంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మళ్ళీ Telangana కు రావడం, అందులో ఈ ప్రెసిడెంట్ టీపీఎస్ ప్రెసిడెంట్ను తను సంఖలో పెట్టుకొని ఆయన ద్వారా మెల్లగా ప్రవేశించారు. ప్రవేశించిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళ కుటుంబాలు పెద్దయి, కొండ వాళ్ళ కుటుంబం వాళ్ళే, అంటే కొండ వాళ్లకు మేనల్లుడు ఈయన చెన్నారెడ్డి, కాబట్టి వీళ్ళంతా కూడా ఒకటే కాబట్టి రాజ్యాన్ని అంతా వాళ్ళే వెళ్ళారు. మరి ఉప ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి వాళ్ళు ఎవరు, తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రి వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా సమసామాన్యంలో మనం ఉన్నటువంటి వాటిల్లో మనకి ఏ హక్కులు కూడా లేవు. ఇప్పుడు కొత్తగా మనము అంటే ఉద్యమకారులంతా కూడా మేమెంతో మాకంతా ఇవ్వండి అని రిజర్వేషన్లు అడుగుతున్నాం. ఏ పార్టీలోనైనా కూడా ఆ పార్టీ వాళ్ళు మాకు కనీసం పదిహేను పర్సెంట్ అయినా ఇవ్వాలి అని అనుకున్నాం. ఒకటి మీరు చూడండి, ఇక్కడ అంటే మన దగ్గర లేదు కానీ మనకు ఈ పెన్షన్ స్కీమ్లో వాళ్ళకి అదర్ బెనిఫిట్స్ కింద మనకు ఉత్తరప్రదేశ్లో ఉత్తరాఖండ్లో వాళ్ళు పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. నిజానికి మన వాళ్ళు ఎవరైనా కూడా అక్కడికి అంటే ఉద్యోగానికి పోయినా ఏదానికి ఏ ఏ ఇంటర్వ్యూకి పోయినా కూడా డెఫినెట్గా గెలుస్తారు. ఎందుకంటే నిజానికి ఉన్నది ఆరు శాతం మాత్రం మిలిటరీకి ఉంటే పది శాతం వాళ్ళు ఉద్యో ఉద్యమకారులకు ఇచ్చారు. ఉద్యమకారులకు ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి పెన్షన్ ఎంత అంటే ముప్పై ఐదు వేల ఐదు వందల రూపాయలు. ఇటీవల వచ్చినటువంటి వాటిల్లో జార్ఖండ్ ఒకటి ఉంది. ఆ జార్ఖండ్లో ఏంటంటే లైఫ్ లాంగ్ పెన్షన్ అని పెట్టాడు. ఆయన చిన్నగా ఐదు వేలతోటే స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు ఆయనకు ముప్పై వేలు దాటుతున్నాయి. వాళ్ళది హండ్రెడ్ ఇయర్స్ పెన్షన్ ఎవరైనా పెడతారా మీరు చూడండి. అంటే మనకు ఉద్యమకారుల మీద గౌరవం ఎట్లా ఉండాలంటే ప్రభుత్వాలకు ఉండాలి. ఇప్పుడు మొదట నేను పరిశోధన చేసినప్పుడు ఈ ఉత్తరాఖండ్లో పోయినప్పుడు నాకు విచిత్రంగా కనిపించింది. అక్కడ ఏంటంటే హరీష్ రావత్ అని ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ పనిచేసినటువంటి ఉద్యమకారులు ఎవరెవరు ఉన్నారని కలెక్టర్లకు ఒప్పచెప్పి మీరు లిస్టు తీయండి అని అంటే రెండు వందల యాభై మంది మాత్రమే వచ్చారు. అరే మన రాష్ట్రం గుడ్డిపోయిందా? ఎంతమంది ఉద్యమకారులు ఎంత ఉత్తేజంగా చేశారు, ఈ రాష్ట్రాన్ని తెచ్చుకోవడానికి సాధించుకోవడానికి ఎందరో అమరులైనారు, ఎవరు లేరా, ఏమిటి ఇదని ఒకసారి అడిగాడు. అడిగిన తర్వాత మొత్తం సెక్రటరీ తోటి చీఫ్ సెక్రటరీ తోటి మీటింగ్ పెట్టి ఏమన్నాడంటే మీరు ఇంటింటికి పోయేసి మీరు వెతకండి అని అంటే ఇంకో రెండు వందలు కలిసినాయి, అంటే మొత్తం నాలుగు వందల యాభై. ఆయన కొంచెం చిరాకు ఎత్తింది, ఉద్యమకారులకు గౌరవం లేదు, గౌరవవేతనం లేదు. ఇటీవల మా మద్రాసు ఏమన్నదంటే అది పెన్షన్ is not a charity, అంటే అదేమి భిక్ష కాదు, it is their right అని అన్నాడు. అంటే కాబట్టి వాళ్ళ హక్కు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి. ఈయనేమన్నాడంటే ఉద్యమకారులకు హక్కు ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ పిల్లలకు మేము ప్రభుత్వం తరఫున అసెంబ్లీలో దాన్ని తీర్మానం చేసి వాళ్ళకు కూడా ఇస్తున్నాం అన్నాడు. అప్పుడు ఎంత లక్కీ అని అంటే ఇరవై రెండేళ్ళ వాళ్ళకు ఉద్యోగం చేస్తున్నాడు, ఇటు పెన్షన్ తీసుకుంటున్నాడు. గోవాలో ఇంకోటి ఉన్నది, రెండు పెన్షన్లు తీసుకునే పద్ధతి అక్కడ ఉంది. వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్గా తీసుకుంటున్నారు, తర్వాత రాష్ట్ర సాధకులుగా కూడా తీసుకుంటున్నారు. కానీ మన దగ్గర ఏమిటో తెలియదు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి లక్షద్వీప్ అని ఒకటి ఉన్నది, చిన్న రాష్ట్రం, అంటే అది కేంద్ర పాలిత ప్రాంతం. అందులో ముప్పై వేల చొప్పున వాళ్ళు పెన్షన్ స్టార్ట్ చేశారు. ఇవన్నీ మనకు ఈ చూస్తూ ఉంటే ఏమనిపించేది అంటే అసలు నిజంగా ఇదేమన్నా ధృతరాష్ట్ర రాజ్యమా? ధృతరాష్ట్రుడు కూడా కళ్ళకు పెట్టుకొని నాకు కనిపించడం లేదన్నట్టుగా వీళ్ళు ఉద్యమకారులు కనిపించడం లేదా? చాలా మంది చాలా అంటున్నారు అన్నాడు, ఉద్యమం లేదా, ఉద్యమకారులు లేరా, అది లేదా. నేను ఇంతకుముందు ఒక ఆయన రాశాడని చెప్పానే, వాడికి బుద్ధి కూడా లేదన్నాడు. అసలు అది ఆ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమమే కాదన్నాడు. అంటే వీళ్ళంతా ఎడిపోవాలి? నిజంగా వీళ్ళంతా కలిసి వాళ్ళ ఇంటికి పోయి ఒక దాడి చేయవలసినటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు అన్నాడు. అది చాలా తప్పు కదా. కాబట్టి మనం అనేది అంటే ఉద్యమకారులను గౌరవించాలి. ఏ ఉద్యమైనా అంతే, మన ప్రపంచ చరిత్రలో ఉద్యమాలు లేనిది లేదా పోరాటాలు లేనిది రాజ్యాలు రాలేదు, రాష్ట్రాలు కూడా రాలేదు. కాబట్టి మనం అనేది ఏంటంటే ఉద్యమకారులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదనే ఉంది. ఎందుకు అనంటే మనకు రాజు అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో అతను ప్రజలకు దేవుడు అన్నట్టుగా, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సకల జనులకు కూడా దేవుడిలాగా ఉండాలి, వాళ్ళని కాపాడుకోవాలి, కాపాడుకున్నట్టు అవుతుంది. ఎవరైనా కూడా అడుగుతారా? నిన్న మొన్న మన దగ్గర ఒక మిత్రుడు అన్నాడు, అదొక చిత్రం ఏమిటనంటే చంద్రకుమార్ గారే చాలా ఆశ్చర్యపోయారు, ఏంటి మనం బిచ్చంలాగా వాళ్ళని అడగాలని. అరే కాదు నాయన, అది మనకు చెప్పినటువంటి మద్రాసు కోర్టు ఏమంది, మీకు ఇచ్చేటువంటిది ఏదైతే గౌరవ వేతనం ఉంటుందో అది భిక్షం కాదు, మీరు చేసిన దానికి గౌరవ వేతనం అని అన్నాడు. ఇంత మాత్రం అర్థం కాలేదా? మనం అడిగేది గౌరవ వేతనం అడుగుతున్నాం, భిక్షం కాదు కదా. అయినా కూడా ఇప్పుడు దీంట్లో ఏ ఉద్యోగం చేయని, ఎవరన్నా చేయని, ఏమన్నా చేయని, రాజకీయ పెన్షన్ తప్పనిసరి వస్తుంది. కాబట్టి వాళ్ళు పైన కూడా వాళ్ళకు సంబంధించినటువంటి డిపెండెన్స్ కూడా వస్తుంది. వాళ్ళు లేకపోతే వాళ్ళ కొడుకులకు వస్తుంది. ఆ కొడుకులు కూడా పోయినారు అనుకోండి, మనవలు కూడా వస్తుంది. అది నాకు అనుభవం. ఎందుకంటే కోర్టుకు నేను సబ్మిట్ చేసినప్పుడు మన వాళ్ళకి, ఇద్దరు మన వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వమని నేను చేసిన, అది కూడా శాంక్షన్ అయి వచ్చింది. అంటే మనం ఏంటనంటే రాజ్యాంగం ఏం చెబుతుంది మనకు, అది మనకు హక్కులను కల్పిస్తుంది. హక్కుల కింద మనం అడగవలసినవి అడుగుతాము. ఒక రాష్ట్రం ఏర్పడ్డప్పుడు ఆ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులకు ఇవ్వవలసినటువంటి అన్ని రాయితీలు ఇవ్వవలసిందే, పెన్షన్స్ ఇవ్వవలసిందే, అన్ని కూడా. అమరులకు ఉన్నది అనుకోండి, నేను చెప్తున్నా పంతొమ్మిది వందల అంటే రెండు వేల పదహారులో ఒకసారి కేసీఆర్ గారు అమరులకు ఒక ఉద్యోగమైనటువంటి నియామక పత్రాలు ఇచ్చారు. ఎందరికి ఇచ్చారంటే ఇరవై ఐదు మందికి ఇచ్చారు. ఆ తర్వాత ఏమైందని కూడా మనకు తెలియదు. కాబట్టి మనం అనేది ఏంటనంటే అమరులను చూడలేదు, సమరులను చూడలేదు, ఇలా ఉంది. నేనే పాట రాశాను, అమరులైనా అనేమి సమరులైనా అనేమి కూడబెట్టిన తేనెను జుర్రుకున్నప్పుడు, జుర్రుకునేటోళ్ళు ఉన్నప్పుడు అని రాశారు. అంటే మనం తెచ్చిన దాన్ని మన ఏమో కష్టాలు ఉంటాయి, మన అన్ని ఉంటాయి, వాళ్ళేమో భోగాలు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి మనము చెప్పవలసింది ఏంటనంటే పోరాట యోధులకు ఎప్పుడైనా కూడా ఉంటుంది. ఇప్పుడు ఆకాశానికి ఏ విధమైనటువంటి ఆపదనైనటువంటి వాళ్ళకు లేదా ఈ దీని మీద భూమి మీద ఉన్నటువంటి జీవరాశులకు ఏ ఆధారమో అలాగనే మనకున్నటువంటి ఈ ఉద్యమకారులంతా కూడా ఎప్పుడైనా దేశానికి అవసరమే ఉంటారు. ఎందుకు అనంటే మీరు చూడండి, మొన్న వాడు పదేళ్ళు పరిపాలన చేశారు. మరి ఉద్యమకారులు ఎందుకు భుజానికి ఎత్తుకున్నారు, ఏం చేశారు? నేనే రాశాను ఆరు వ్యాసాలు ధనార్దనాన్ని. ఒకటి చూడండి ఎట్లా ఉంటుందంటే, ఏడేళ్ల పాలన పాతరేయడానికి మరో ఉద్యమం రాసిన. ఏడేళ్ళు పాలించిందా, ఏం పాలన అది, దోసుకోవడం తప్ప అన్నీ అవేనా, ల్యాండ్ మాఫియా ఒకటి, ఆ మాఫియా ఒకటి, అన్ని మాఫియాలే ఉన్నాయి. పోనీ అది అది పోనీ. ఇంకేం చేశారు, తన వాళ్ళకందరికి కూడా ఆయన పదవులు ఇచ్చారు. ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చారు, ఇంకొకరికి అది ఇచ్చారు, వేరే ఇచ్చారు. ఇంకొకరు అయితే అసలు ఇంకొకటి ఉంటుంది మన దగ్గర సంతానం కోసం ఒక మాట ఉన్నది ఏంటంటే, పెళ్లి చేసుకునేటప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు వాళ్ళకి, ఏంటంటే మీ వంశం నిలుపుకోసం, వంశమును నిలుపుకొరకే వివాహం అంచు అగ్ని సాక్షిగా పరిణయమాడినట్టు ఆ పత్నిని వీడి అధర్మ నిరతి నేను చేయాలని హరిశ్చంద్రుడు అంటాడు. అంటే అటువంటి ఉత్పత్తి సంబంధించినటువంటి వాటిలో వంశమేనా? ఆ వంశాలకైనా ఇతరులు లేరా? ఉద్యమకారులు లేరా? ఇట్లా ఎవరండి వాళ్ళు? అసలు నిజంగా చెప్పాలంటే ఆ రమణ ఎవరు అని అంటే తెలుగుదేశం నుంచి మన తెరాసలకు పోయింది. ఇంకొకరు ఎవరంటే సాంబశివరావు గారు, ఆయన అసలు సిసలైన కమ్యూనిస్టు నాయకుడు. వీళ్ళు ఒకరేమో మంత్రిమండలిలో ఉద్యమకారులను మర్చిపోయినారు. ఉద్యమకారులకు ఇచ్చే మీరు చేసేది ఏదైతే ఉన్నదో ఆ మేనిఫెస్టో భగవద్గీత అన్నారు. భగవద్గీత కంటే బ్రహ్మాండంగా మీరు ప్రచారం చేసి అందులో పెట్టి కూడా వాళ్ళకు ఇంతవరకు కూడా మీరు వాళ్ళ సంబంధించిన ఉద్యమకారులకు హామీలు నెరవేర్చలేదని వాళ్ళిద్దరు అన్నారు. నిజంగా ఎంత గొప్ప పని! ఎవరైనా పోయి అడిగారా, చేశారా? కానీ వాళ్ళకి ఏంటంటే ప్రజలు ప్రజల భావాలు పరికించి పరిపాలించగలవాడే ప్రభు. ప్రభువులు అనే వాళ్ళు అలా ఉండాలి. ప్రభువులు కనుక లేకపోతే అంకుశంలాగా ప్రతిపక్షం ఉండాలి. ఏమైనా మీరు ఏం చేస్తున్నారు, ఇదేనా మీరు చేసేది, ప్రజల ఓట్లు తీసుకొని ఇదే చేస్తున్నారా, ఇదేనా అని అనుకోవాలి. ఇప్పుడు గుమ్మడి నరసయ్య ఉన్నాడు. అసలు ఈ ఇక్కడ ఉండబడేటువంటి సుందరయ్య విజ్ఞాన కేంద్రం ఉంది. విజ్ఞాన కేంద్రం ఎంత నిట్టు నిల నిలబడి విజ్ఞానానికి మనకు ప్రతీకగా నిలబడుతుందో, గుమ్మడి నరసయ్య మన ప్రాతినిధ్యం వహించినటువంటి ప్రతినిధులకు అందరికి కూడా ఆయన ఆదర్శంగా నిలబడ్డాడు. ఇక్కడ మెరుగు జరిగేటువంటి ఆ పన్నెండు గంటలకు వచ్చే ఆహారాన్ని ఐదు ఐదు రూపాయల భోజనం చేసేటువంటి వాడు. అంత గొప్పగా ఉన్నది. వెనక అసలు ఏమున్నాయి ఆస్తులు గీస్తులు, అసలు అసలు వాళ్ళే కదా నిలబడేది. నేను నేను పిహెచ్డిలో ఒక సిద్ధాంతం చెప్పిన, సామాన్య మానవుడు ఎవరయ్యా దీని అంటే సామాన్య మానవుడిని తలకెత్తుకుంటుంది దేశాలు కానీ ఏది కానీ ఏ ఏ పుస్తకాలు కానీ ఏవి కానీ చెప్పేది కూడా అదే. నేను యాభై పుస్తకాలు రాశాను, దాంట్లో కామన్ మ్యాన్ ఒక తీసే దాని థియరీ రాస్తే చాలా మంది మెచ్చుకున్నారు. ఏంటి అని కామన్ మ్యాన్. ఇప్పుడు మనకున్నది కూడా అంతే కదా, ఎంతో కష్టపడతాడు రైతు, ఏదో ఏదో చేస్తాడు, అప్పులు పాలైనా పర్వాలేదు మనకు ఆహారాన్ని అందిస్తాడు. ఇంకోటి ఏంటంటే ఎంతైనా కూడా భార్యలు పిల్లలు వాళ్ళంతా గోసపడుతుంటే కూడా ఎందుకు ఈ వ్యవసాయం తీసేయరా అంటే, అబ్బో భూమిని నమ్ముకున్నా, భూమి తల్లిని నమ్ముకున్నా, ఏమన్నా కానీ నేను మళ్ళీ చేస్తూ ఉంటా అంటాడు. ఈ ఈ రాజులకు అంటే ఈ పరిపాలకులకు అర్థం కావడం లేదు అది. కాబట్టి ఏదైతే మన అంటారు, ఒకడు ఒక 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 మహానుభావుడు అన్నాడు, రైతును కనుక మీరు నిర్లక్ష్యం చేస్తే రేపు రేపు ఆహార కొరత రావడమే కాదు, అసలు దేశాలు కూడా మునిగిపోతాయి. తర్వాత ఆహారం కోసం మొత్తం రాష్ట్రాలన్నీ కూడా ప్రపంచ యుద్ధాలు చేస్తాయని అన్నారు. ఎంత గొప్ప మాట. కాబట్టి దాన్ని రక్షించుకోవడానికి లేనే లేదు. సరే, ఇదంతా వేరే అనుకోండి. ఈ ఉద్యమకారులారా వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి మనం ఆర్గనైజర్ కూడా వచ్చారు. ఇంతలో మన శంకరన్న మీరు మాట్లాడండి.